అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్న లోక్సభ స్పీకర్ నర్సీపట్నం ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్నపాత్రుడు. ఈ సందర్భంగా చింతకాయల అయ్యన్న పాత్రుడిని Anakapalli M L A Konathala Ramakrishna, M P C M Ramesh, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్, టీడీపీ జిల్లా ఇన్ఛార్జ్ తాతయ్య బాబు, ఆలయ ఈవో బండారు ప్రసాద్ ఘన స్వాగతం పలికి గజమాలలు వేసి సాలువాలు కప్పి సత్కరించి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం వేద పండితులతో మేళ తాళాలతో పూర్ణ కుంభంతో ఆలయంలోనికి తీసుకువెళ్లారు. అనంతరం అయ్యన్న పాత్రుడికి ఆలయంలో వేద పండితులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా లోక్సభ స్పీకర్ నర్సీపట్నం ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ శ్రీ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులతో ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆ రోజు రాజకీయాల్లోనికి వచ్చారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక పదవులు చేపట్టారన్నారు. మళ్లీ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలిపించి శాసనసభాపతిగా నియమించారన్నారు. అలాగే శాసనసభాపతి అనేది రాజ్యాంగ పరంగా ఎంతో కీలకమైందని, విలువైందని, అటువంటి స్థానంలో నన్ను కూర్చోబెట్టి ఉత్తరాంధ్ర జిల్లాలకి అలాగే నాకు గౌరవం ఇచ్చారన్నారు. అదేవిధంగా ఇది ఒక పదవిలా కాకుండా ఒక బాధ్యతగా భావిస్తానని తెలిపారు. అలాగే నష్టపోయిన రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం మేమంతా కృషి చేస్తామన్నారు. శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయానికి నిధులు చంద్రబాబు నాయుడు హయాంలోనే శాంక్షన్ అయ్యాయని, మళ్లీ ఈ ఆలయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా పునఃప్రారంభమవుతుందన్నారు. శ్రీ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖశాంతులతో సిరి సంపదలతో ఉండాలని, అమ్మదయతో రాష్ట్ర అభివృద్ధి ముందుకు సాగాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు వెనక్కి రా. అలా ఒక్క నిమిషం. ఆయన ఇది ఆయన దేవుని శ్రీను గారు ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం ఆగు. అన్నయ్య మీరు వీడియోలో ఆయన పడరు.
ఏదేమైనా సరే అమ్మగారి ఆశీర్వాదంతో, చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, ఆ రోజు ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి అనేక పదవులు చేశాను. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలిపించి సభాపతిగా నన్ను నియమించే సంగతి మీ అందరికీ తెలుసు. ఇది చాలా ఇంపార్టెంట్ పోస్ట్, ఇది రాజ్యాంగపరంగా. అటువంటి స్థానంలో నన్ను కూర్చోబెట్టి గౌరవించారు. నన్నే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలను గౌరవించారు. అంచేత నాకు ఈ పదవి కాదు, ఇది నా బాధ్యతని భావిస్తాను నేను. ఇవాళ రాష్ట్రం నష్టపోయిన రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం మేము అందరూ ప్రయత్నం చేస్తాం. అలాగే అమ్మవారి టెంపుల్ చంద్రబాబు నాయుడు టైంలోనే శాంక్షన్ అయింది, మీ అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు అలాగే నడుస్తూనే ఉంది. మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు, చంద్రబాబు గారి చేతి మీద ఓపెనింగ్ జరుగుతుంది. ఈ అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని, ఉత్తరాంధ్ర జిల్లా మీద, రాష్ట్రం మీద ఉండాలని, అలాగే ఈ సభని హుందాగా నడిపించే స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని అమ్మవారు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.